భగవద్గీత రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ శ్లోకం. వేద వినాశినం నిత్యం యా ఏనమజమవ్యయం కథం స పురుషః పాతకం ఘాతయతి హంతికం. ఓ పార్థ, ఆత్మ అనేది నాశనం చేయబడలేదు, నిత్యమైనది, పుట్టుకలేనిది, ఎన్నటికీ మార్పు చెందనిది అని తెలిసిన వ్యక్తి ఎవరినైనా ఎట్లా చంపును? ఎవరినైనా చంపడానికి కారణం ఎట్లా అవగలడు? ఆధ్యాత్మికంగా ఎదిగిన జీవాత్మ మనచే చేయబడిన కర్మలను చేసేది మనమే అన్న అహంకారాన్ని అణిచివేస్తుంది. ఈ స్థితిలో మనలో ఉన్న జీవాత్మ నిజానికి ఏమీ చేయదు అని గమనించవచ్చు. అలాంటి ఉన్నత స్థాయికి ఎదిగిన జీవులు అన్ని పనులు చేస్తూనే ఉన్నా వాటి వల్ల కళకింతులు కారు. అటువంటి ఉన్నతమైన జ్ఞానోదయ స్థితికి తనను తాను ఉద్ధరించుకొని, తనను తాను అకర్తగా భావించుకొని, అహంకారరహితముగా బాధ్యతను విస్మరించక తన విధిని నిర్వర్తించమని అర్జునుడికి శ్రీకృష్ణుడు ఉపదేశిస్తున్నాడు.